PRTUTS అనుబంధ సంఘమైన PRGTA progressive recognised Gurukula teachers association తరపు నుంచి ఈరోజు PRC సంఘానికి రిక్వెస్ట్ చేయడం జరిగింది. మన గురుకులాల్లో వివిధ రకాలైన సమస్యలు ఎదుర్కొంటున్నారు. గురుకులాల్లో 33,500 మంది క్యాడర్ స్ట్రెంత్ టీచర్స్ పనిచేస్తున్నారు. దానికి అనుగుణంగా 24 24/7 వాళ్ళు పనిచేస్తున్నారు కాబట్టి దానికి అనుగుణంగా ప్యారిటీ స్కేల్స్ ఇవ్వాలని మేము కోరాము. దాంతోపాటుగా ఇందాక చెప్పినట్టు health cards on par with all government employees వాళ్ళకు కూడా హెల్త్ కార్డ్స్ ఇవ్వాలి. ఇంకోటి JLDL ప్రిన్సిపల్గా పనిచేస్తున్న మిగతా జూనియర్ కాలేజ్లో పనిచేస్తున్నట్టు వీళ్ళకు కూడా JSDLస్కి గెజిటెడ్ క్యాడర్ ఇవ్వాలని, పే ప్రొటెక్షన్ ఒకదాని నుంచి ఇంకో దగ్గరికి, ఇంకో జాబ్, ఈ జాబ్ గురుకుల జాబ్ నుంచి వేరే దగ్గరికి, వేరే దగ్గర నుంచి గురుకుల జాబ్కి వచ్చిన వాళ్ళకు పే ప్రొటెక్షన్ ఇవ్వాలని, TSGLI మరియు 010 ద్వారా వేతనాలు అందించాలని, ఇంకా గత PRCలో మనకు ఇబ్బందులు ఎదుర్కొన్నటువంటి ఒకటి సమస్య ఏంటంటే PRC సంఘం వేతన సంఘం సిఫార్సులు ఇస్తుంది, దాని తర్వాత సొసైటీలు డిలే చేస్తాయి. కాబట్టి ఇక్కడే ఇదే సంఘం నుంచే అన్ని సొసైటీలను ఇంక్లూడ్ చేసుకుంటూ ఒకటే కమిటీ ఇచ్చిన సిఫార్సునే అందరికీ అమలు చేయాలని మేము కోరాము. Thank you very much.